ఎందుకు పోయినావు? ఉచ్చపోయే కాదు, నువ్వు వచ్చి అర్ధ గంట అవుతా, నేను చూస్తానా? ఏమున్నది అందులో?
ఏం లేదు.
ఎందుకు పోయినావు ఆ కంపెనీలకు?
ఏమైనా వచ్చినా?
నువ్వు తీసుకొచ్చుడు కానీ నువ్వు ఎక్కడ పని చేస్తావు? చెప్పు, ఎక్కడ చేస్తావు నువ్వు పని?
సిగరెట్ వల్ల.
ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
తాగి వచ్చినా.
నువ్వు తాగి కాదు, నువ్వు నేను చూస్తానా, అర్ధ గంటకు ఎక్కువ అవుతా నువ్వు అందులోకి వచ్చి.
అరే తాగి ఉన్నా.
నువ్వు తాగి గా కంపెనీలకు ఎందుకు పోయినావు నువ్వు?
పోయినా సారీ అన్న.
ఆడ ఎందుకు అంటావు?
ఏం చేయాలా చూడు.
డ్రామాలు దింగుతానవా?
డ్రామా దిగుతాను.
నువ్వేం తీసుకొచ్చినావు ఏది?
చూడు, ఒక్క రూపాయలు లేదు.
మరి ఎందుకు వచ్చినావు ఆ కంపెనీలకు?
అరే తాగిపోయినా అన్న.
తాగితే గుద్ద తెంగించుకొని పోతావు, వాళ్ళకి ఎందుకు పోయినావు?
అయిపోయినా అన్న.
ఆ?
గల్తీ అయిపోయింది, తప్పైంది.
నువ్వు ఇనుప సామాను ఉన్నది అనిపోయినావా?
లేదన్నా.
మరి ఎందుకు పోయినావు?
పోయినా, తాగిపోయినా.
ఆగు, నువ్వు ఆగు.
ఆ కొట్టు అన్న కావాలంటే.
కొట్టు కాదు.
ఏమా లేవు.
నువ్వు సికింద్రాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
అరే అన్నా.
చెప్పు.
నేను పని చేస్తున్నా.
ఎక్కడ?
తాగి
ఏ కంపెనీలో చేస్తాను? ఏ కంపెనీలో చేస్తాను?
ఏంటా వల్ల అనవసరం.
సికింద్రాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
వచ్చినా అన్న.
అరే దేనికి వచ్చినావు?
ఏమన్నా తీసుకుపోయినా అది?
మరి ఆ కంపెనీలకు ఎందుకు పోయినావు నువ్వు?
ఏం తీసుకుపోయినా అన్న?
నువ్వు ఎందుకు పోయినావు ఆ కంపెనీలకు?
ఏమన్నా తీసుకున్నా అని?
తీసుకుంది ఎందుకు పోయినావు చెప్పు.
ఏం తీసుకోలేదు కదా అన్న.
నేను ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను.